ఏ ఆగండి ప్లీజ్ ఆగండి ఆయన ఎవడో రాఘవ రెడ్డి వెళ్ళిపోయినా కానీ నువ్వు వెళ్ళిపోతున్నాటమ్మా ఆ రోజు నేనన్న మాటలకి చిన్నయ్య ఆడుకోపోయినాడు ఈ గొడవలు ఆపలేరా ఈడ ఉత్తమ మాటలు ఎవరు విండ్రు ఇవన్నీ ఆపాలని మీటింగ్ పెట్టిన దానికే నారపరెడ్డి మేనల్లుండి అనంతపురం లాడ్జిలో నరికేసి ఇంట్లో రాఘవ రెడ్డని చిన్నయ్య పేరే ఏడేళ్ల క్రితం శాంతంగా బతుకమని పొరకలాడు ఆ మనిషిని లారీతో గుద్దిచ్చి చంపేసినారు ఏమైంది అన్ని తర్వాత చెప్తాను పదను ముందు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నా కదా ఏం మాట్లాడతారు ఈ రోజు రాఘవ రెడ్డి గారికి కూడా బస్ రెడ్డి కొడుకుతో ఎలాంటి మీటింగే ఎప్పుడు ఈ రోజే సుదర్శన్ రెడ్డికి వస్తే రా సిగ్నల్ అందట్లేదు ఏంటి రాఘవరెడ్డి ఎందుకు ఈ మీటింగ్ మీ నాన్న ఉండగానే ఎలక్షన్ మీ ఫేవర్ లో ఉంది ఎందుకు వీడితో కాంప్రమైజ్ ఇప్పుడు ఇష్యూ గెలవటం ఓటం కాదు సుదర్శన్ రెడ్డి బతకటం కనీసం ఈ జనరేషన్ లోనైనా వీళ్ళు కొట్టుకోవడం ఆపైపోతే ఎలా అతను ఒక ఇనిషియేటివ్ తీసుకున్నాడు దాన్ని మనం ఎంకరేజ్ చేయడం మానేసి

マナーになィミニストランカーベイルミンのバイトガッチャー జైలుకి నేను పోతా మా అత్త మినిస్టర్ అన్నాక బెయిల్ మీద బయటకొస్తా ఈ ఆప్షన్ నీకే కదో నాకు కూడా ఉంది నీకో కథ చెప్పేదా రెండెకరాల రైతు కూలోళ్ళను పెట్టుకునే తాహత లేక పెండ్లాన్ని తోడుకునే పొలం పన్నకు పోయినాడు వాణి ఆలయంలో పాప ఇంటికాడనే ఉండి సంవత్సరం కూడా లేని తమ్ముణ్ణి సముదాయిస్తాండది ఏడ్చినాడని ఎండలు ఎత్తుకుని తిరిగిందేమో మా బటీలకు జ్వరం కాసింది పార్టీలు కొట్లాటలతో బాంబులు వేసుకునే ఊర్లాయే పొత్తుకొక్కినాక బస్సులు లేడ తిరుగుతే బాల్రెడ్డి పది మైళ్ళ దూరం ధర్మాసుపత్రి పిల్లని ఎత్తుకుని పోయే తలికి డాక్టర్ ఆలస్యమైందన్నాడు అమ్మ బోరు మంది ఇదే కథ తిరగమలిచి చెప్పేదా రెండెకరాల రైతు కరెంటు నీళ్లు దండిగా ఉండే పెండ్లా ఇంటికాన్నే వదిలి కూడోళ్లను తోడుకుని పొలం పనులకు పోయినాడు అమ్మ ఇంటికాన్నే ఉండి పెళ్ళుండి చూసుకుంటాండే పాప బడికి ఎండలో ఆట్లాడిందేమో జ్వరం జ్వరంగాసింది పార్టీలు కొట్లాట్లు లేని ఊళ్ళు కదా బాలరెడ్డి బస్సులు మచ్చుగా తిరగతాండాయి పాపని ఆస్పత్రికి తీసుకుపోయినారు ఆడ డాక్టర్ సెలెనెక్కించి ఇంటికి పంపినాడు ఆ పొద్దు మరణాడు పాప బడికి బాయ్ అమ్మ నవ్వింది మొదటి కథ మీ నాయన రాసింది రెండోది నేను రాద్దాం అనుకునేది ఏం చేద్దాం బాల్రెడ్డి నువ్వే చెప్పు అవు మా నాయన చేసిన తప్పే ఐదు రూపాయల కోసం ఒక తలకాయ నరికేసినాడు మరి మీ నాన్న ఏం చేసినాడు అది గురుక తీసుకుంటే ఇద్దరిని చంపేసినాడు దానికేం చెప్తావు మేము మొదలుపెట్టినాం సరే మీరు ఆపినారా మేము నరికినాం సరే మీరు ఒదిగినారా తిరిగెత్తినారు కదా ఏం రాదవు రెడ్డి మాట్లాడమే సారీ ఇక్కడ లేని మా నాయన తరఫున ఇక్కడికి రాని మీ నాయనకు క్షమాపణ చెప్తాండ రోజు మీ నాయన తల నరికిన వెంటనే మా నాయన ఇలా కూర్చొని మాట్లాడుంటే ఈ ఇరవై ఊళ్ళ బతుకు వేరుగా ఉండేది కనీసం మన నా అవకాశం ఇద్దాం ఈ పీస్ తాలు కాస్ట్ ఓ ఐదేళ్ళు ఒక ఎమ్మెల్యే ఒక మినిస్టర్ నాకొక నేను నిలబడినా నువ్వే గెలువు ఇదంతా ముందే ఇంటికి మాట్లాడేది రాఘవ రెడ్డి పోయిన తూరి రెండు వేసుకొచ్చినావు బాల్రెడ్డి మాట్లాడినా ఈ తూరి నాలుగు వేసుకొచ్చినావు అందుకే కుట్టి మాట్లాడుతుండ యుద్ధం చేసే సత్తా లేనుడికి శాంతడికి హక్కు లేదు నా ఫోన్ నంబర్ ఆయన ఉంది మెసేజ్ చెయ్యి నీ ఆన్సర్ ఎస్ అయితే నువ్వు ఎమ్మెల్యే అయినాక ఊరేగింపుగా పోయి మీ నాయనని కలిసి వద్దాం నువ్వు అయితే పూలందల పూలంగళ్ల కాడి నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా కర్నూలు కొండారెడ్డి బుర్చు కాడి నుంచి అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ దాకా బళ్ళారి కనుల్లో దాంకున్న బెల్గాంపొనంలో పండుకున్నా వదల తరుముకుంటా వస్తా తలకై కోస్తా నా ేళ్ల రాజకీయ జీవితంలో ఆ ఏరియా నుంచి వచ్చిన ఒక ఫ్యాక్షనిస్ట్ సారీ చెప్పడం సంవత్సరాలకి బతుకు తాలూకా ఆలోచన మారుతుంది సినిమాల్లో దాని ట్రెండ్ అంటారు వ్యాపారవేత్తలు ఫ్యాషన్ అంటారు రాజకీయ నాయకులు తరం అంటారు మామూలు జనం జనరేషన్ అంటారు కానీ ప్రతి జనరేషన్లోనూ ఆ కొత్త థాట్ ని ముందుకు తీసుకెళ్ళేవడం మాత్రం ఒక్కడే వస్తాడు వాడే టార్చ్ బేరర్ అంటారు వెళ్తున్నాడు చూసావా బాలరెడ్డి వాడే ఆ టార్చ్ బేరర్ మీ ఏరియాలో కత్తులు మలవాల కంకులు మలవాల అనేది వాట్ డిసైడ్ చేస్తాడు తగ్గాడు కదా ఇంకా పిండేయాలని చూడక బాల్రెడ్డి పాలివడానికి కాదు పులి రక్తం తాగుతాడు ఆ తర్వాత నీ ఇష్టం హలో రాఘవా నేను బానే ఉన్నానే ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు బానే ఉన్నాడు తనకేం కాలేదు బస్ మీకు మీటింగ్ అని చెప్పారు కొమ్మద్ది వచ్చాం మీరు అక్కడికి ఎందుకు వెళ్ళారు అవి ఇది సరదా కాదు నేను చెప్పే జాగ్రత్తగా విను మీరు ముందు మా ఇంటికి వెళ్ళండి నేను రెప్పొద్దు వస్తాను అక్కడ మా మనేవాళ్ళు ఉంటారు వాళ్ళతో నాకు ఫోన్ చేయించండి అర్థమైందా రాఘవా అభిన్న నీకు అర్థం